Hi friends, welcome to Bhagyams Harivillu. ఈరోజు రొయ్యల కర్రీ చేస్తున్నానండి. దోసకాయతో ట్రై చేస్తున్నా ఈసారి. చూసారు కదండి, నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. నేను ఒక మీడియం సైజు దోసకాయ తీసుకున్నానండి. దీంట్లోకి 3 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు, కారం, పసుపు, ఉప్పు, కొత్తిమీర, ఆయిల్. ఇప్పుడు నేను ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కగానే రొయ్యలు వేసుకుందాము. నేను ముందుగానే రొయ్యలు వేపుకుంటున్నానండి, ఎందుకంటే దోసకాయతో తర్వాత వేపుకుంటే అది పచ్చి వాసన వస్తుంది, నీసు వాసన. అందుకోసమని నేను ముందుగానే వేపుకుంటున్నాను, ఎందుకంటే దీనిలోని వాటర్ అంతా బయటకు వెళ్ళిపోవాలండి. ఈ రొయ్యలు సన్నని మంట మీద వేగాలండి, అప్పుడే వాటర్ బయటికి పోతుంది. చూసారు కదండి, వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలుతూ ఉన్న టైంలో కొద్దిగా లైట్గా పసుపు వేసుకుందాము. ఏం లేదండి, నీసు వాసన పోతుంది దానికోసమని. చూసారు కదండి, వాటర్ ఎలా బయటకు వచ్చేస్తుందో. రొయ్యలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఇవి కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. వాటర్ అంతా అయిపోయిందండి. చూసారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. బాగా వేగిని. ఇంక దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి ఈ రొయ్యలన్నిటిని. ఇప్పుడు ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే దోసకాయ వేసుకుందామండి. చూసారు కదండి, సన్నగా తరిగిన దోసకాయలు, టమాటాలు ఒకసారి మొత్తం తిప్పుకోవాలండి. ఇందులోని వాటర్ కూడా కొద్దిగా అబ్జర్వ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు రొయ్యల్లో వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కారం కూడా నేను 3 స్పూన్స్ వేసుకున్నానండి కారం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. ఆల్రెడీ టమాటాలో దోసకాయలో వాటర్ కంటెంట్ ఉంటుందండి. ఇలా మగ్గుతున్న టైంలో కొద్దిగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
నేను సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒకసారి తిప్పుకుందాము మొత్తంగా. చూసారు కదండి, 2 నిమిషాలు కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే రొయ్యలు కూడా యాడ్ చేసుకుందాం. ముందుగానే వేపుకున్నాం కాబట్టి ఇవి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాము. ఒకసారి మొత్తంగా కలుపుకుందాము. మగ్గిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుందాము. ఈ వాటర్కి మొత్తం కలిసి ముక్కలకి పడుతుందండి. ఈ రొయ్యలకి మొత్తం దోసకాయ ఫ్లేవర్ పడుతుంది బాగా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక 15 మినిట్స్ అలా ఉడకనిస్తే సన్నని సెగ మీద మనకి రొయ్యల కూర రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, రొయ్యలు దోసకాయ రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకే కాదండి, రోటీస్లోకి, పుల్కాలోకి కూడా బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది రొయ్యల కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.